బాధితులు. ఓ పక్కన హైడ్రా కమిషనర్కు నాకు ఎలాంటి సంబంధం లేదు, నా పని నేను చేసుకుంటూ వెళ్తున్నానని వివరణ ఇవ్వడం దేనికి సంకేతం? రాష్ట్ర ముఖ్యమంత్రి మౌనంగా ఉండడం మరి దేనికి సంకేతం అనేది కూడా ఒకసారి మనందరం కూడా ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, దయచేసి మీ అందరికీ కూడా చెప్తున్నా, రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ప్రతి విషయాన్ని కూడా ఎప్పటికప్పుడు కూడా మీకు అందించే ప్రయత్నం నేను ఒక్కని మాత్రమే చేస్తున్నా. తెలంగాణ డిజిటల్లో the number one ఛానల్గా YRTV Telugu news channel మాత్రమే ఉంది. ఎందుకు అంటే ఇప్పటి వరకు పార్టీల యొక్క సంకనాకి ప్రజలను పక్కన పెట్టి కేవలం వాళ్ళ యొక్క స్వార్థపూరిత రాజకీయాల కోసం మాత్రమే చూసుకున్నారు, లేదా వారి యొక్క భవిష్యత్తు కోసం మాత్రమే చేసుకున్నారు. నికార్స్గా జర్నలిజాన్ని అందించే ప్రయత్నం చేస్తున్నా. ఈ రోజు చాలా బాధాకరమైన రోజు, ఎస్, చాలా దుర్దినమైన రోజు, చాలా నీచమైన రోజు. ఇలా అంటే మీకు కోపం వస్తుందేమో, నిజమే. ఎందుకు అంటే నిన్న హైడ్రా పరిస్థితులను చూశాక, మూసీ రివర్కి సంబంధించిన బాధితులను చూశాక ఓ ఆత్మహత్య వెలుగులోకి చోటు చేసుకున్నది. దానికి సంబంధించిన కారణాలైనా దానికి సంబంధించిన వివరాలైనా తెలుసుకొని పూర్తి స్థాయిలో హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారిని అడిగే ప్రయత్నం చేస్తే వారు స్పందించిన తీరు చెప్తాం. బుచ్చమ్మ ఆత్మహత్యపై స్పందించిన హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూకట్పల్లిలోని చెరువు సమీపంలో ఉంటున్న బుచ్చమ్మ కూతుళ్లకు కట్నం కింద ఇల్లు ఇచ్చింది. కూల్చివేతలలో భాగంగా తమ ఇళ్లను కూడా కూలుస్తారేమోనని భయంతో తల్లిని ప్రశ్నించగా మనస్తాపానికి గురైన బుచ్చమ్మ ఆత్మహత్య చేసుకుంది. దీనిపై హైడ్రాకు సంబంధం లేదని వివరణ ఇచ్చిర్రు ఈ సారు. అంటే మీ అందరికీ చాలా సందర్భాలలో తెలిసి ఉంటుంది, ఇక్కడ భారత రాజ్యాంగం అనేది ఒకటి ఉంటుంది. అది కేవలం చట్టాలు చుట్టాలుగా మారిపోతాయని కొన్ని సినిమాలలో చూస్తాం. ఎగ్జాంపుల్ మీకు రెండు మూడు సినిమాలు చూపెడతా. ఏంది అంటే వెంకటేష్ నటించిన గణేష్ అనే సినిమా కావచ్చు, లేకపోతే ఠాగూర్ అనే సినిమా కావచ్చు. అంటే కొన్ని ప్రజల పక్షాన మరికొన్ని చట్టాలు ఏ విధంగా మారుతాయి అనేది కూడా చూస్తున్నాం. సమాజంలో పూర్తి స్థాయిలో ఏంది అల్లరి మూకలను ఇతరత్ర ఏరి పారేయడానికి పోకిరి సినిమా కానీ ఇలాంటి కొన్ని సన్నివేశాలు మనం చూస్తూనే ఉంటాం. కానీ తెలంగాణలో రాజకీయం మాత్రం మస్తు రసవత్తరంగా ఉంది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. సో ఈ బుచ్చమ్మ ఆత్మహత్యకు గల కారణాన్ని మాత్రం పూర్తి స్థాయిలో లైట్ తీసుకున్నారు. అసలు ఇక్కడ ముమ్మాటికి ఇది హత్య అంటూ కూడా చెప్తున్న పరిస్థితి ఒక్కసారి చూడొచ్చు, ఒక్కసారి వినండి.
చేసి ఆమె మొగోళ్ళ సరిగా పనులు చేసి అన్ని చేసి ఆమె పిల్లలకు రూపాయి రూపాయి కష్టపడి, మా మామ ఏ రోజు కూర్చొని తినలే, మా అత్తమ్మ ఏ రోజు కూర్చొని తినలే, వాళ్ళు వాళ్ళు కూర్చొని తినలే ఏ రోజు. వాళ్ళ రెక్కల కష్టంతో ముగ్గురు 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 కష్టం చేసి, వాళ్ళిద్దరు కష్టం చేసి ముగ్గురు ఆడపిల్లల పెళ్లిళ్ళు చేసి ఇప్పుడు వాళ్ళ పిల్లలకు.
ఇగో ఈ తల్లే హైడ్రాకు సంబంధించి భయంతో మరణించింది. ఇది ప్రభుత్వానికి హైడ్రా ఆత్మ హైడ్రా హత్యనే అంటే లేదు లేదు మా హత్య ఎందుకైతుంది, ఇది మాకేం సంబంధం అంటూ రంగనాథ్ గారు వివరణించారు. అంటే తనకేమైనా పూర్తి స్థాయిలో ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు తెలివాయా బుచ్చమ్మకు? బుచ్చమ్మ ఎందుకు ఆత్మహత్య చేసుకున్నది?
తన కూతుళ్లకు కట్నం కింద ఇచ్చింది. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళ బిడ్డలు ప్రశ్నించిల్లు. తన ఇల్లు పోతుందేమోనన్న భయం మొదలైంది. ఇక నేను బ్రతికేందుకు, నా రెక్కల కష్టమే పోయిన తర్వాత ఇక నేను బ్రతికేందుకు, నా బిడ్డలకి ఇచ్చిన మాట పోయిన తర్వాత నేను బ్రతికేందుకు. హైడ్రా సంబంధించి పూర్తి స్థాయిలో ఈ రేవంత్ ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించి చాలా భయంకరమైన విస్ఫోటనం తెలంగాణలో రాబోతున్నది. డిసెంబర్ కల్లా ఈ తెలంగాణ మన చేతిలో ఉంటుందా, లేకపోతే గవర్నర్ చేతికి వెళ్తుందా, లేకపోతే రాష్ట్రపతి చేతికి వెళ్తుందా అనేది మనమైతే వేచి చూడాల్సిన పరిస్థితులు అయితే ఏర్పడుతున్నాయి. ఎందుకంటే హైడ్రా పేరుతోని తెలంగాణ రాష్ట్రాన్ని వల్లకాడు చేస్తున్నాడు. నిజంగా కూడా ఈరోజు ఇది ప్రభుత్వ హత్య, హైడ్రా హత్య కంటే ఇంకా ముందు ప్రభుత్వ హత్య. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కావాలని హత్య చేయించింది అని నేను అంటా. మీరేమంటారు? నో అంటారా? ఎందుకు నో అనాలే? మూసీకి సంబంధించిన బాధితుల ఫోన్లు చూస్తూ ఉంటే ఒక్కొక్కరికి వెన్నులో వణుకుపుడుతుంది. ఒకతను ఆరెకరాల భూమి అమ్మి ఇక్కడ ఇల్లు కొనుక్కున్నాడట వారం రోజుల క్రితమే. ఇంకొక ఆయన వాళ్ళ తల్లి భార్య పిల్లల మీద ఉన్న బంగారాన్ని కుదవబెట్టి ఇల్లు కొనుక్కున్నాడట మొన్ననే. ఆ ఇళ్ళని ఇప్పుడు మేము కూల్చేస్తున్నాం అంటే ఏంది? దేనికి సంకేతం ఇది? ఏమైపోతున్నది ఈ తెలంగాణలో? కనీసం ఈ తెలంగాణలో సామాన్యమైన పౌరుడు బతికే హక్కు లేదా? ఒకసారి రాజ్యాంగం ప్రకారం వెళ్ళినా కూడా ఇక్కడ రాష్ట్రపతి పాలన అయినా గవర్నర్ చేతిలోకైనా లేకపోతే కేంద్రం తన ఆధీనంలో తీసుకుంటే ఏం చేస్తారు? రేపొద్దుగాల ఈ అల్లర్లను సాకుగా చూసి పూర్తి స్థాయిలో కూడా ఢిల్లీ తరహా రాజధాని చేస్తే ఏంది పరిస్థితి? కానీ హైడ్రా మాత్రమే తెర మీద కనబడుతుంది, దీని వెనుక భారీ కుట్ర జరుగుతుంది తెలంగాణలో. అదేంటో ఖచ్చితంగా కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత తెలంగాణ ప్రాంత బిడ్డల మీద ఉంది. కేవలం హైడ్రా అనే ఎపిసోడ్ మాత్రమే మీకు కనబడుతుంది, కానీ దీని వెనకాల ఏదో భారీ స్కెచ్ నడుస్తుంది. ఖచ్చితంగా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాలి. లేకపోతే మన తెలంగాణ వల్లకాడైన తర్వాత మనం తెలిసేది ఏమీ ఉండదు, తర్వాత ఆగమైపోతాం. సో ఈ బుచ్చమ్మ మరణానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇక ఒక్కసారి చూడుర్రి, వాళ్ళకి సంబంధించి నివాసం ఉంటున్న పరిసర ప్రాంతాలకు సంబంధించి ఏమైపోయిందో ఎట్లయిపోయిందో హైదరాబాద్కి గుండెలు పగిలేలా రోధిస్తున్న కుటుంబ సభ్యులకు సంబంధించి కూడా చూసాం. సో పూర్తి స్థాయిలో అక్కడికి వచ్చి ఎంక్వైరీ కూడా చేస్తున్న తరుణాన్ని కూడా ఒకసారి మనం చూడొచ్చు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే నిన్న రాత్రి జరిగిన ఈ సంఘటన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా చాలామంది హృదయాలను కూడా కలిచివేసింది. ఏమంటే పూర్తి స్థాయిలో భయానికైతే మొదలైందా అంటే అవునని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. సో ఈ బుచ్చమ్మ మరణానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రచ్చరచ్చగా మారుతుంది. అయితే రేవంత్ రెడ్డి సర్కార్ ఒక కుట్ర చేయబోతుంది. ఆ కుట్రను నేను ముందుగానే చాలామందికి కూడా వివరించిన ఇదే మార్నింగ్ న్యూస్లో నేను చాలా సందర్భాలలో కూడా చెప్పా. రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న ఈ యొక్క అరాచకమైన పాలనకు సంబంధించి నేను ముందే చెప్పిన. అయితే దీనికి సంబంధించి మరొక కుట్ర జరిగిందన్నా జర తెలుసుకోర్రి అని తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్తున్నా. కానీ రేవంత్ రెడ్డి సర్కార్ ఇంకొక కుట్రకు తెరలేసింది. మీరు ఒకసారి మీరు చూడొచ్చు, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలియవచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా. ఇగో ఇప్పుడు నేను చూపెట్టే ఈ అంశాన్ని ఒక్కసారి మీరు అందరూ కూడా చూడుర్రి. రైట్, ఈ లెవెల్ వీళ్ళిద్దరు ఎవరో మీ అందరికీ తెలుసు కదా. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి.